వైకుంఠ ఏకాదశి అంటే ఏమిటి? ధనుర్మాస పూజ ఎలా చేయాలో ఈరోజు వివరంగా తెలుసుకుందాం. ధనుర్మాసంలో మార్గశిర పుష్యమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని వైకుంఠ ఏకాదశిగా పిలుస్తారు. దీన్నే ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. సౌరమానము ధనుర్మాసం కాగా అందులో వచ్చే వైకుంఠ ఏకాదశి చాంద్రమాన అనుసారము శ్రీమన్నారాయణుకి సూర్యుడు కుడి కన్ను, చంద్రుడు ఎడమ కన్ను. కన్నులు వేరుగా ఉన్న దృష్టి ఒక్కటే అయినట్లు సూర్యచంద్రులు వేరుగా కనిపిస్తున్న కాంతితత్వం ఒక్కటే అనే మహత్వాన్ని ఈ పండుగ సూచిస్తుంది. వైకుంఠ ఏకాదశిలో వైకుంఠ ఏకాదశి అని రెండు పదాలున్నాయి. వైకుంఠ శబ్దము విష్ణువు ఉండే స్థానాన్ని కూడా సూచిస్తుంది. వైకుంఠము శ్వేత ద్వీపమైన విష్ణుదేవుని స్థానము. పునరావృతము లేనిది, శాశ్వతమైనది అగు విష్ణుదేవుని పరంధామము. జీవులు వైకుంఠుణ్ణి అర్చించి ఉపాసించి వైకుంఠాన్ని చేరుటయే ముక్తి. శరీరంలోని అన్ని ఇంద్రియాలు ఇంద్రియ అధిష్టాన నారాయణ్ణి సేవించడమే భక్తి. ఇటు వైకుంఠం అంటే పరంధామము, ఏకాదశి అంటే 11 ఇంద్రియాల సమూహము. ఈ 11 ఇంద్రియాలు వైకుంఠుణ్ణి అర్చించి సేవించి ఉపాసించినప్పుడే అవి పవిత్రవంతులై వాటి ద్వారా సుఖానుభూతి నొందిన జీవునికి వైకుంఠంలో చేరుతారని కాగా, ఏకాదశి ఇంద్రియాలను వైకుంఠునికి నాదునికి అర్పణ చేసి వైకుంఠాన్ని పురాన్ని చేరి శాశ్వత ముక్తిని పొంది ధన్యులు కండి అని వైకుంఠ ఏకాదశి పండుగ మనకి బోధిస్తుంది. ఏకాదశి నాటి ఉపవాసము సత్వగుణానికి సంకేతము. ఒక వస్తువుకు మిక్కిలి దగ్గరగా మరొక వస్తువు వచ్చినప్పుడే మొదటి వస్తువు యొక్క గుణము, వాసన రెండు దానిపై ప్రభావితం చూపుతాయి. అట్లే ఏకాదశి ఇంద్రియాలతో కూడిన జీవాత్మ వైకుంఠానికి ఉపసమీపంలో వాసహ నివసించడం వల్ల అత్యంత సమీప్య సాన్నిధ్యం ప్రభావం కారణంగా జీవాత్మపై పరమాత్మ ప్రభావం ప్రసరిస్తుంది. ద్వాదశి నాడు చక్రస్నానం గావించి స్వామి ప్రసాదాన్ని స్వీకరించడంతో ద్వాదశి అక్షర మంత్రమయమైన వాసుదేవుని తత్వాన్ని అనుభవిస్తాడు. ఈ అనుభవమే కలియుగ వైకుంఠమైన తిరుమల శ్రీ పుష్కరిలోని ముక్కోటి ఏకాదశి చక్రస్థాన ఫలం ద్వారా లభిస్తుంది. శ్రీవారిని ప్రణవమూర్తిగా ఉపాసించుటయే ధనుర్మాస పూజ. అందుకే వైకుంఠ ఏకాదశి సర్వ సమర్పణ రూపమైన త్యాగానికి, శుద్ధ సత్వగుణానికి సంకేతం. అట్టి సుదర్శన రూపుణ్ణి చేతి దివ్యాయుధము సుదర్శన చక్రము. ఇది కాలచక్రానికి దర్శన మాత్రముతోనే ముక్తిని ఇచ్చేందుకు ప్రతీక. ఇంతటి ప్రభావ సంపన్నమైన వైకుంఠ ఏకాదశిని, ద్వాదశిని భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారికి పునర్జన్మ ఉండదని ఆధ్యాత్మిక నిపుణులు, ఋషులు, మన పురాణాలు అంటున్నాయి.
వైకుంఠ ఏకాదశి.